Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
లో పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి బ్యాచ్ పూర్వ విద్యార్థుల కలయిక. గుత్తి పట్టణంలోని ఎంఎస్ హైస్కూల్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒక సంవత్సరంలో పదవ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థులు ఆదివారం కలుసుకున్నారు. నలభై నాలుగేళ్ల తర్వాత నేడు ఒకరినొకరు చూసుకుని పాత జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ మురిసిపోయారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు శ్రీధర్, దేశాయి నాగరాజ్, జడ్ సతీష్, శివశంకర్, రవి మాట్లాడుతూ నాలుగున్నర దశాబ్దాల తర్వాత ఒకే తరగతికి చెందిన స్నేహితులందరూ అందరూ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
ఓకేనా? నేను నల్లగున్నా వచ్చేటట్లు చూడు.
శంకర్ శంకర్ ఎవరికి?
గోవిందో.
వాకింగ్ చేయాలని.
ఈరోజు మేము nineteen eighty eighty one batch tenth class school, ఇదే స్కూల్లో మేము చదివిన ఆ, మేము చదివినాం కాబట్టి ఇక్కడ మేము గెట్ టుగెదర్ నిర్వహించుకుంటున్నాము కొంతమంది. ఈ స్కూల్లో మేము ఆల్రెడీ పోయిన సం- రెండేళ్ల క్రితం అంటే two thousand twenty three seventeenth డిసెంబర్న ఇక్కడ చేసినాము గెట్ టుగెదరు. ఆ రోజు మేము ఇక్కడ ఊర్లో స్కూల్లో ఒక ఫిఫ్టీన్ థౌజండ్స్ వరకు స్టేజ్ వేయించమంటే స్టేజ్ వేయించి చేయడం జరిగినది. ఈ స్కూల్ మేము డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నాం. కాకపోతే ఇక్కడ స్కూల్ డెవలప్మెంట్ కావడానికి ఎవరు కూడా సహకరించడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, ఈ ఆస్తికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందరకు వచ్చి ఏదైనా చేస్తే ఈ స్కూల్ ఇంకా ఎంతోమందికి విద్య ఆ, చెప్పే అవకాశం ఉంది. ఇక్కడ ఇంత పెద్ద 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 భవనాలు ఉన్నాయి, పురాతన కట్టడాలు ఉన్నాయి. ఈ కట్టడాలు నిర్వీర్యమవుతున్నాయి. ఈ నిర్వీర్యమయ్యే వాటిని మన ఈ- ఈ కాలేజీలో చదివిన స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఏదో ఒక కార్యక్రమం చేస్తే ఈ స్కూల్ మరలా తిరిగి మరి ఊపిరి పోసుకొని విద్యార్థులకు ఎంతోమంది పురోగతిలోకి వచ్చే విద్యార్థులకు ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తుంది. కాబట్టి ఇటువంటి విద్యా స్కూ- వ్యవస్థని మేము అదే పనిగా పునరుద్ధరించాలనుకుంటున్నాము. కానీ మాకు సహకరించే వాళ్ళు లేరు. కాబట్టి యాజమాన్యం సహకరిస్తే మేమందరూ కూడా ముందరకు వచ్చి ఈ స్కూలు తిరిగి జనంతో, ఎందుకంటే ఎనిమిది వందలు పన్నె- పన్నెండు వందల మంది స్ట్రెంగ్త్ ఉన్న స్కూల్ ఈరోజు స్కూల్లో జనాభా లేరు, ఎవరు లేరు. ఇది మాకు బాధాకరము. మేము ఇక్కడ చదువుకున్నాం కాబట్టి ఇక్కడ వచ్చి ఈరోజు మా యొక్క బాధను తెలుపుకుంటున్నాము. తర్వాత మేము అందరం కలుస్తున్న ఆనందంలో కూడా ఉన్నాము. కాబట్టి మీడియా పరంగా కూడా మీరు కూడా మాకు సహకరించి ఈ స్కూలు అభ్యున్నతికి పాటుపడాలని మీడియాని కోరుకుంటూ, మా- మా ఫ్రెండ్స్ అందరినీ కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మాకు మా ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you very much.
ఇంకా పడినా బాధలే. అందరికీ వందనాలు. ముఖ్యంగా గెట్ టుగెదర్ అనేది చాలా అత్యవసరం. ఎందుకంటే చిన్న వయసులో కలిసి తిరిగింటాం, ఒకరికొకరు ఎంతో స్నేహంగా మెలిగింటాం. తర్వాత మధ్యలో మనం అనేక వృత్తుల్లో స్థిరపడడం వల్ల ఒక్కొక్కరు ప్రాంతంలో సెటిల్ కావడం వల్ల ఎప్పుడో ఒకసారి కలుస్తాం. కానీ ఇంతమంది ఒకేసారి కలచడము అసాధ్యం. ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళు దాదాపుగా ఎయిటీ వన్ బ్యాచ్ అంటే అందరూ రిటైర్డ్ అయిన వాళ్ళు, లేదా అంతా సిక్స్టీ ప్లస్ ఉన్నవాళ్ళు. సిక్స్టీ ప్లస్ తర్వాత కుటుంబ బాధ్యతలన్నీ ఇంకా పిల్లలు తీసుకుంటారు. పిల్లలు తీసుకున్న తర్వాత పిల్లలు ఏమంటారంటే, నాయనా నీ వయసు అయిందిలే ఖాళీగా ఉండు అంటారు. ఎవరు ఖాళీగా ఉంటే ప్రశాంతంగా జీవించలేము. కనీసం నలుగురు మాట్లాడే వాళ్ళైనా ఉండాలి. ఏదైనా మనం పని చేయాలన్నా ఒక వ్యక్తి ఏమీ సాధించలేము. ఏదో ఒక పది మంది కలిస్తే ఓ ఏదో ఒక ఆలోచన వస్తుంది. ఆలోచనతో మనం ఏదైనా చేయడానికి వీలవుతుంది. ఎంతైనా డబ్బు ఉండొచ్చు, కానీ మ్యాన్ పవర్ లేకుండా ఏం చేయలేము. కాబట్టి ఆ ఉద్దేశంతోనే మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఒక గంట సేపు మనం మన సహచరులతో ఎప్పుడైతే మాట్లాడతామో మన ఆరోగ్యము విషయాలు కానీ ఇంటి విషయాలు అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా జీవితం కొనసాగించగలం. ఈ వయసులో కావాల్సిండేది ప్రశాంతతే. కాబట్టి దాదాపు అందరూ కూడా సిక్స్టీ ప్లస్లో ఉన్న ఈ వయసులో ఒక్కసారి సంవత్సరానికి కనీసం ఒక్కసారైనా ఇట్లా కలిసి ఏదైనా మంచి ఆలోచన ఉంటే దాంట్లో మన చేతనైనవి ఒక అందుబాటులో ఉన్న వాళ్ళంతా కలిసి చేయడానికి వీలవుతున్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహించాం. కానీ దీనికి ఓపిక అవసరం. శ్రీధర్ మాత్రము ఈ బ్యాచ్లో దాదాపు ఎవ్రీ వీక్ మా అందరికి కూడా ఒక ప్లాట్ఫామ్ అవసరం. ఇంతకుముందు ఆర్అండ్బి బంగ్లాలో కలిసేవాళ్ళం, కానీ బంగ్లాలో అఫీషియల్స్ వాళ్ళు రావడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ మన మిత్రుడు రఫీక్ షాప్ ఉండడం వల్ల ఆ రఫీక్ సహకారంతో అందరూ కూడా ఆదివారం సాయంత్రం సెవెన్ ఓ క్లాక్ రఫీక్ వాళ్ళ షాప్ దగ్గర సమావేశమై నెక్స్ట్ వీక్ ఏం చేస్తాం, ఈరోజు ఏమైనా కార్యక్రమం చేస్తామా, మన మిత్రులు కానీ వివాహాలు కానీ కార్యక్రమాలు ఏమున్నా కూడా మాట్లాడుకుంటూ ఇప్పుడు దాదాపు హండ్రెడ్ వీక్స్ కావడం వల్ల మన పదహారో తేదీ అనుకున్నాం, వీలు కానందువల్ల ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఏదేమైనా మనం ఈ వయో వృద్ధాప్యంలోకి ఎంటర్ అవుతున్నాం అందరూ. కాబట్టి ఆ వయసులో ప్రశాంతత కోసమే నెక్స్ట్, ఎందుకంటే చిన్నప్పుడు ఏం చేయలేము, మనం సంపాదించుకోవాలా, పిల్లలు సంసారం అనేది ఉంటుంది. ఇప్పుడు అవన్నీ వైరాగ్యం కిందకి వచ్చి ఉంటుంది. వాళ్ళు సంపాదిస్తారులే, వాళ్ళంతా వాళ్ళు చూసుకుంటారులే, మనం ఏదైనా చేస్తామా సొసైటీకి అనే ఒక ఆలోచనలోనే అందరూ ఉంటారు. కాబట్టి అవన్నీ నెరవేరడానికి కోసమే అందరూ ఒకరోజు ఈరోజు సండే, ముఖ్యంగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చినారు. మనం ఇక్కడున్నాం, కాకినాడ నుంచి వచ్చినారు, హిందూపురం నుంచి వచ్చినారు, అంత సుదూర ప్రాంతం నుంచి హైదరాబాద్ నుంచి వచ్చారు.
హైదరాబాద్.
అందరూ కూడా ప్రశాంతంగా ఒకరికొకరు మాట్లాడుకుంటూ వారి వారి వ్యక్తిగత జీవితాలతో పాటు సమాజ సేవకు ఏమేమి కావాలో సలహాలు సూచనలు తీసుకొని చేతనైనవి మాత్రమే చేయడానికి వీలవుతుంది. ఈ గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని నిర్వహించడం దాదాపు నలభై నాలుగు సంవత్సరాలైంది ఇక్కడ చదివి మ్యాక్సిమం ఇక్కడే ఉన్నాము. కొంతమంది మాత్రం వృత్తిరీత్యా బయట ప్రాంతాల్లో ఉన్నారు. ఇంకా సుదూర ప్రాంతాల్లో ఉండడం వల్ల చాలామంది రాలేకపోయారు. ఏదేమైనా వచ్చిన వారు ఉన్నా ఇప్పుడు మీడియా ద్వారా మీ ద్వారా ఖచ్చితంగా ఈ సమాచారం అందరికీ చేరుతున్న ఉద్దేశంతోనే మీ సహకారంతో మేము కూడా ఏదైనా చేతనైన సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. Okay, thank you.